హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఇవాళ అయితే మనం ఆలు కుర్మా అండి, అదేనండి బంగాళదుంప కుర్మా, పొటాటో కుర్మా ప్రిపేర్ చేసుకుందాం. ఇది చాలా చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బిర్యానీలోకి, రైస్లోకి, దోశలోకి, దేంట్లోకి తిన్నా బాగుంటుంది, చపాతీ అన్నిట్లోకి. అయితే దానికోసం మనం మసాలా దినుసులు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని రెడీగా పెట్టుకుందామండి. అన్నీ చక్కగా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి, నువ్వులు, ధనియాలు కూడా రెడీగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఫస్ట్ వచ్చేసి ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, జీడిపప్పు, బాదం పప్పు, నువ్వులు, ధనియాలు అండ్ కొబ్బరి తురుము వేసేసి వీటిని మనం స్లోగా లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా దోరగా మంచి సువాసన వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ముందుగా మనం మసాలా దినుసులు రెడీగా పెట్టుకున్నాం కదండి, చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, షాహీ జీరా, మిరియాలు. ఇందులో మిరియాలు, షాహీ జీరా చాలా ఇంపార్టెంట్ అండి, మంచి ఫ్లేవర్ని ఇస్తాయి అనమాట. ఇలాచి, ఇవన్నీ కూడాను మసాలా దినుసులు అన్నీ కూడాను చక్కగా ఒక్కొక్కటిగా వేసుకొని మనం రోస్ట్ చేసుకున్నాం కదా ముందుగా జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి, నువ్వులు, ధనియాలు అవి కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక బాండి పెట్టి ఆయిల్ వేసేసుకొని కొంచెం మసాలా దినుసులు యాడ్ చేసేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. అయితే దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇది కమ్మటి సువాసన వచ్చే వరకు, దోరగా ఫ్రై అయ్యే వరకు మనం ఈ విధంగా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి, ఇంకొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకొని మనం ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది మంచిగా ఫ్రై అయ్యే వరకు చేస్తే మాత్రమే టేస్ట్ అనేది మనకి కమ్మగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా వేసేసి ఎంచక్క కలియబెట్టేసుకుందాం. ఇది కాస్త చిటపట్లాడిన తర్వాత ముందుగా ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్న బంగాళదుంప వేసుకోవాలండి. నెక్స్ట్ ఉడికించుకున్న పచ్చ బఠానీ, ఇవి కొంచెం మొలకలు వచ్చేసాయి. పచ్చ బఠానీని మనం చక్కగా వేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలియబెట్టేసుకోవాలి. ఈ మసాలాలంతా కూడాను ఈ పొటాటోకి మంచిగా పట్టే వరకు కలియబెట్టుకోవాలి. కాస్త ఇది కలియబెట్టుకున్న తరువాత దీంట్లో ఒక టూ స్పూన్స్ వరకు నేను రెడ్ చిల్లీ పౌడర్, మసాలా కారం వేసుకున్నానండి. వేసుకొని బాగా కలియబెట్టుకొని కారం పచ్చి వాసన పోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా స్మాష్ చేసుకున్న టమాటో వేసుకోవాలండి. తరగొచ్చు, లేదంటే స్మాష్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా అయితే అసలు చేయొద్దు, టేస్ట్ బాగోదు. ఓకేనా? ప్యూరీలా కాకుండా జస్ట్ మంచిగా సన్నగా తరిగిన టమాటో వేసేసి దాన్ని కూడా కాస్త మగ్గించుకోవాలి. నెక్స్ట్ మనం ఫైన్ పేస్ట్ చేసుకున్నాం కదండి, మసాలా పేస్ట్ రెడీగా పెట్టుకున్నాం కదా, కొబ్బరి, గసగసాలు, నువ్వులు, ధనియాలు, అండ్ మసాలా దినుసులన్నీ కూడా యాడ్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్ చేసుకున్న పేస్ట్ అనమాట ఇది. ఇది కూడా వేసేసుకొని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. దీనికి తగినట్టుగా మనకు కావాలంటే గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ అనేది మనం యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? సరే, ఈ విధంగా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు మనం చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, పర్ఫెక్ట్ అండి. ఈ విధంగా మనకి ఆయిల్ అంతా పైకి తేలింది కదా, చాలా చాలా బాగుంటుంది అనమాట. పొటాటో కుర్మా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అయితే మనకి ఇది కాస్త థిక్గా ఉంది, అందుకని మనం వేసుకున్న మసాలాలకి ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తే మనకి బాగుంటుంది. సో నేను ఒక చిన్న కప్పుడు వాటర్ అనేది యాడ్ చేశాను. ఈ వాటర్కి మించి ఎక్కువ వాటర్ అయితే అస్సలు వేసుకోవద్దండి. పర్ఫెక్ట్గా మనకి ఇదైతే సరిపోతుంది. ఇది వేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే మనం కలియబెట్టుకొని చక్కగా కుక్ చేసుకుందాం. కుక్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం కొరియాండర్ లీవ్స్ని యాడ్ చేసుకోవడమేనండి. ఇంకా వేరే వేరే మసాలాలతో మనకు పని లేదు, ఎందుకంటే మనం వేసిన అన్ని కూడాను స్పైసెస్ అన్ని వేసాం కదా, మసాలా దినుసులన్నీ. సో అందుకే ఇంకా వేరే గరం మసాలా, ధనియా పౌడర్ అంటూ ఇంకా సపరేట్ ఏం అవసరం లేదు, ఎందుకంటే అన్ని కూడా ఇందులో మనం వేసాం కాబట్టి ఆల్రెడీ. ఓకేనా? కొరియాండర్ వేసేసుకొని ఎంచక్క కలియబెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు బాగా కలియబెట్టుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉందో కదా. ఇది మనకి పలావ్, బిర్యానీ, చపాతీ, రోటీ ఇలా అన్నిట్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో మనం కావాలి అనుకుంటే జీడిపప్పుల్ని ఫైన్ పేస్ట్ చేసుకొని నానబెట్టుకుని అలా కూడా వేసుకోవచ్చండి. అసలు అవన్నీ కూడా అవసరం లేకుండా మనం చేసుకున్న ఈ పర్ఫెక్ట్ మసాలా పొటాటో కర్రీ మాత్రం చాలా చాలా బాగుంది. దీంట్లో నేను వచ్చేసి చక్ కిచిడి చేసుకున్నానండి. దీంట్లోకి నేను యాడ్ చేసుకున్నాను ఇది పొటాటో కర్రీ చాలా చాలా బాగా కుదిరింది. సో మీరైతే చూసారు కదా, చాలా సింపుల్గానే ఈజీగానే ఉంటుందండి ప్రిపరేషన్ అనేది. అన్నీ రెడీగా పెట్టుకుంటే చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఈ కిచిడి ప్రిపరేషన్ కూడా నేను మీకు మరొక వీడియోలో పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతుంది, మీరందరూ కూడా ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో మీ అందరికీ నచ్చే తీరుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.